తిరుపతి ప్రెస్ క్లబ్లో 2024 నూతన డైరీని ఆవిష్కరించిన తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్, తిరుపతి ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి విశిష్ట అతిథులుగా హాజరై డైరీలను జర్నలిస్టులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ జర్నలిస్టులంటే కలం పట్టిన సైనికుడని అర్థం. పొలాల్లో విత్తుని మొలకెత్తించడానికి రైతు తన శ్రమను ఎలా ధారపోస్తాడో ఓ వార్తను సేకరించడానికి విలేకరు తన సర్వశక్తులు ఉపయోగిస్తారని చెప్పారు. జర్నలిస్టులకు ఎటువంటి ఇబ్బందులున్నా అందుబాటులో ఉండి పరిష్కరిస్తారని చెప్పారు. ఈ కార్యక్రమంలో తిరుపతి ఎంపీ మిద్దెల గురుమూర్తి, తిరుపతి నగర కమిషనర్ శిరీష తదితరులు పాల్గొన్నారు.
పూర్తి చేసుకొని బాధ్యతాయుతంగా వ్యవహరిస్తూ రాష్ట్రంలో ఉండే ప్రెస్ క్లబ్లలో అగ్రగామి ప్రెస్ క్లబ్గా నిలుస్తున్నది. ఈ రోజున ఇంత అందంగా ప్రెస్ క్లబ్కు సంబంధించినటువంటి డైరీని ఆవిష్కరింపజేసుకోవటం చాలా ఆనందంగా ఉంది. సమాచారాన్ని ప్రజలకు అందించటంలో బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సినటువంటి అవసరాన్ని నొక్కి చెబుతూ, మీ ప్రెస్ క్లబ్కు గతంలోనే నేను చెప్పా, దీనికి సంబంధించి ఇంకా ఏదైనా కావాలంటే మీరు రిప్రజెంట్ చేస్తే ఖచ్చితంగా టీటీడీ నుంచి దానికి సంబంధించి సహాయం చేస్తానని మీకు తెలియజేస్తూ సెలవు.